హలో గాయ్స్, ఇప్పుడు పిల్లలకి హాలిడేస్ అయితే ఇచ్చారండి. పిల్లలు ఇంట్లో అయితే ఉంటారు. ఏదో ఒకటి పిల్లలకి స్నాక్ కావాలి అని అడుగుతూ ఉంటారు. స్నాక్ డైలీ అయితే చేసి పెట్టలేం కదా, చేసే ఓపిక ఉంటే చేసుకోవచ్చండి. నేను ఏదైనా టీ టైమ్ స్నాక్ అయినా లేకపోతే ఏదైనా పిల్లలకి నచ్చినట్టుగా స్నాక్ అయినా చేయాలి అనుకుంటప్పుడు ఈ బిస్కెట్స్ అయితే నాకు గుర్తొచ్చాయండి. ఇది బన్ బిస్కెట్స్ అండి. మనకు టీ టైమ్ స్నాక్ లాగా కూడా చాలా బాగా యూజ్ అయితే అవుతుంది. ఎక్కువ స్వీట్నెస్ అయితే ఉండదండి. చాలా అంటే చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే ఈ బిస్కెట్స్ను తయారు చేసుకోవచ్చు. ఈ బన్ బిస్కెట్స్ని ఎలా తయారు చేసుకోవాలో అయితే చూసేద్దాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి గాయస్. కొత్తగా మన వీడియో చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా సపోర్ట్ చేయండి. అండ్ వీడియోకి లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మిస్ అవ్వకండి. మీరు ఇచ్చే ఒక లైక్ వలన నా వీడియో అనేది కొంచెం ఎక్కువ మందికి వెళ్ళడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. ఇప్పుడు ఈ బన్ బిస్కెట్స్ను ఎలా తయారు చేసుకోవాలో అయితే చూసేద్దాం. ముందుగా ఒక బౌల్ అయితే తీసుకోవాలండి. బౌల్లోకి ఒక 2 కప్స్ వరకు గోధుమ పిండిని యాడ్ చేసుకోవాలి. అండ్ ఒక కప్పు వరకు మైదా పిండిని యాడ్ చేసుకోవాలి. అండ్ హాఫ్ కప్పు వరకు బొంబాయి రవ్వను కూడా వేసుకోండి. ఇవన్నీ మన ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్సే అండి. అండ్ చక్కెరను వచ్చేసి 1.5 కప్ వరకు చక్కెరను వేసుకోవచ్చు. మీరు ఇంకా స్వీట్ ఎక్కువగా కావాలి అనుకుంటే ఇంకొక పావు కప్పు ఎక్స్ట్రా అయినా వేసుకుంటే సరిపోతుంది. దీంట్లో చిటికెడు సోడా ఉప్పు అండ్ చిటికెడు వచ్చేసి ఉప్పు కూడా వేసుకోండి. డ్రై ఫ్రూట్స్ అయితే వేసుకున్నానండి. నా దగ్గర ఉన్న బాదంను సన్నగా కట్ చేసుకొని వేసుకున్నాను. మీ దగ్గర బాదం లేకపోతే జీడిపప్పులు ఏదైనా వేసుకోవచ్చు, లేకపోతే ఏమీ లేకుండా స్కిప్ చేసేయచ్చు, నో ప్రాబ్లం. అండ్ కొంచెం ఇలాచీ పౌడర్ను కూడా వేసుకొని ఒక స్పూన్ వరకు నెయ్యిని కూడా యాడ్ చేసుకొని బాగా ఈ పొడి పిండిని బాగా మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత నెక్స్ట్ మనం వాటర్ను వేసుకుంటూ కలుపుకోవాలండి. మనం గోధుమ పిండిని ఎలా కలుపుకుంటామో, అంటే చపాతీ చేసుకుంటాం కదా, అప్పుడు పిండిని ఎలా కలుపుకుంటామో అదే విధంగా ఈ పిండిని కూడా అలాగే కలుపుకోవాలి. వాటర్ అయితే ఎక్కువగా యూజ్ చేయకండి. వాటర్ ఎక్కువ యూజ్ చేస్తే పిండి అనేది కొంచెం పల్చాగా అవుతుంది. ఒకవేళ పల్చాగా అయింది అంటే మనం షుగర్ వేసుకున్నాం కాబట్టి, కలిపి పెట్టుకున్నాం కాబట్టి కొంచెం షుగర్ అనేది మెల్ట్ అయితే అవుతుందండి. అలా అయినప్పుడు మీకు కొంచెం లూజ్గా అనిపిస్తే మీరు కొంచెం మైదా పిండి అయినా యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే గోధుమ పిండి అయినా యాడ్ చేసుకోవచ్చు. ఇది కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ లేకపోతే పావు గంట అయినా పక్కన పెట్టేసుకోండి. టైం లేదు అంటే ఒక 10 నిమిషాలైనా కలిపి పక్కన పెట్టేసుకోండి. ఎందుకు అంటే రవ్వ వేసుకున్నాం కాబట్టి ఒక 10 నిమిషాలైనా పక్కన పెట్టేసుకోవాలి నాననివ్వడానికి. ఇప్పుడు 10 నిమిషాలు అయిన తర్వాత ఇప్పుడు నేను కలిపిన ఈ పిండిని ఒక 3 పార్ట్స్గా అయితే డివైడ్ చేస్తున్నానండి. 3 పార్ట్స్గా డివైడ్ చేసేసుకొని ఒక్కొక్క పార్ట్ తీసుకొని కొంచెం పొడి పిండి అనేది చల్లుకొని మనం చపాతీ చేసుకుంటాం కదా పీట అనేది, దాని మీద కొంచెం పొడి పిండి అనేది చల్లుకోవాలండి. చల్లుకున్న తర్వాత ఈ విధంగా మనం చేత్తో ప్రెస్ చేసుకుంటూ, లేకపోతే ఇవి చపాతీ చేసే కర్ర ఉంటుంది కదా, దాంతో అయినా లైట్గా ప్రెస్ చేసుకుంటూ మందంగా అంటే ఒక 1.5 ఇంచ్ మందంగా మనం దీన్ని రోల్ చేసుకోవాలి, అంటే అదే ప్రెస్ చేసుకోవాలి.
కొంచెం అంటుకుంటుంది అంటే కొంచెం పొడిపిండి అనేది చల్లుకుంటే సరిపోతుందండి. ఎక్కువగా పల్చాగా అయితే చేసుకోవద్దు. అంటే మనం బన్ బిస్కెట్స్ చేసుకుంటున్నాం కాబట్టి కొంచెం మందంగా ఉంటే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా షేపర్స్ ఉంటాయి కదా, షేపర్స్ ఉంటే మీరు షేపర్స్తో కట్ చేసుకోవచ్చండి. లేదు అంటే చాక్తో అయినా కట్ చేసుకోవచ్చు. నా దగ్గర ఈ విధంగా షేపర్స్ ఉన్నాయి కాబట్టి నేను హార్ట్ షేప్ అయితే తీసుకున్నాను. ఇది లేదు అనుకుంటే రౌండ్ షేప్ అయినా కట్ చేసుకోవచ్చు, స్క్వేర్ షేప్ అయినా కట్ చేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా మనకు నచ్చిన షేప్స్లో మనం ఈ బిస్కెట్స్ని కట్ చేసుకోవాలి. చూడండి ఎంత మందంగా ఉందో, అంటే 1 ఇంచ్ మందంగా అయితే ఉంది అంతేనండి. ఈ విధంగా మనం షేప్స్ని కట్ చేసేసుకోవాలి. కట్ చేసేసుకున్న తర్వాత వీటన్నింటిని ఒక ప్లేట్లోకి అయితే వేసుకోవాలండి. చాలా సింపుల్గా అయితే చేసుకోవచ్చండి. కొంచెం ఓపికగా చేసుకున్నాం అనుకోండి చాలా బాగుంటుంది. మీరు చెప్పాను కదా, ఇంకొంచెం స్వీట్ ఎక్కువగా కావాలి అనుకుంటే ఇంకొక పావు కప్పు షుగర్ని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. అంటే నేను తీసుకున్న క్వాంటిటీకి, అంటే పిండిలో తీసుకున్నాను కదా దాని క్వాంటిటీకి ఇంకా కొంచెం షుగర్ ఎక్కువగా మేము షుగర్ బిస్కెట్స్ తింటాము అంటే నేను టీ టైమ్ స్నాక్ బిస్కెట్స్ లాగా అయితే చెప్పాను. అందుకు కొంచెం షుగర్ అనేది తక్కువ యాడ్ చేశాను. మీరు ఇంకొంచెం షుగర్ కావాలి అనుకుంటే ఒక పావు కప్పు ఎక్స్ట్రా వేసుకుంటే సరిపోతుంది. మీకు ఒక డౌట్ రావచ్చండి, షుగర్ బదులు బెల్లమైనా యాడ్ చేసుకోవచ్చు అని చెప్పేసి. తప్పకుండా యాడ్ చేసుకోవచ్చు అండి. బెల్లం కూడా యాడ్ చేసుకుంటే బాగుంటుంది. ఇలాగే మనం తీసుకున్న పిండిని మొత్తం ఈ విధంగా మనం స్ప్రెడ్ అదే వెడల్పు చేస్తూ ఈ విధంగా మనం షేప్స్ని కట్ చేసేసుకుంటే సరిపోతుంది. మా చిన్నమ్మాయి నేను చేస్తాను నేను చేస్తానని వస్తుందండి. సరే, ఈ విధంగా మొత్తం వచ్చేసి మనం షేప్స్ని కట్ చేసేసుకోవాలి పిండిని మొత్తం. ఈ విధంగా ఇప్పుడు కట్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ అనేది వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత సిమ్ ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. సిమ్ ఫ్లేమ్లో పెట్టేసుకొని మనం ఎంత ఆయిల్ వేసుకున్నామో దానికి సరిపడా బిస్కెట్స్ను వేసుకోవాలి. ఎక్కువగా అయితే వేసుకోకండి, మళ్ళీ ఫ్రై అవ్వడానికి కొంచెం ఇబ్బందిగా అయితే ఉంటుంది. అంటే మనం ఆయిల్లో వేసుకున్న తర్వాత ఇవి మంచిగా పొంగుతాయండి. అంటే కొంచెం బేకింగ్ సోడా వేసుకున్నాం కాబట్టి మంచిగా పొంగుతాయి. ఈ విధంగా పొంగాలి అంటే మనం ఎక్కువగా బిస్కెట్స్ వేసుకోకూడదు, కొంచెం తక్కువ వేసుకొని ఈ విధంగా ఫ్రై చేసేసుకోవాలి. సిమ్లో పెట్టేసుకోవాలండి. ముందుగా సిమ్లో పెట్టేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం మళ్ళీ ఫ్లేమ్ను అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఒకే వైపు కాకుండా అటు ఇటుగా టర్న్ చేసుకుంటూ ఈ బన్ బిస్కెట్స్ను అయితే ఫ్రై చేసేసుకోవాలండి. ఇంకొక విషయం ఏంటి అంటే పిండిలో కలుపుకునేటప్పుడు మీరు సోంపు ఉంటుంది కదా, అదైనా యాడ్ చేసుకోవచ్చండి. సోంపు వేసుకున్న మంచిగా ఫ్లేవర్ అయితే బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. చూడండి, ఈ విధంగా ఫ్రై చేసేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకుంటే సరిపోతుంది. అలాగే రిమైనింగ్ బిస్కెట్స్ను కూడా మొత్తము ఈ విధంగానే సారీ, ఫ్లేమ్ను తగ్గించుకొని ఫ్రై చేసేసుకోవాలండి. మంచిగా హీట్ అయితే అయి ఉంటుంది ఆయిల్ అనేది. అలాగే ఆయిల్ను ఫ్లేమ్ను తక్కువ చేసుకొని ఫ్రై చేసేసుకోండి. ఈ విధంగా అన్ని బిస్కెట్స్ను ఫ్రై చేసేసుకున్న తర్వాత మనం వెంటనే అయితే సర్వ్ చేసుకోకూడదండి. ఒక 10 నిమిషాలు వెయిట్ చేయండి. 10 నిమిషాలు వెయిట్ చేస్తే మనకు దీని టేస్ట్ అనేది తెలుస్తుంది. చూడండి, ఈ విధంగా అన్నీ ఫ్రై చేసేసుకొని ఒక 1 వీక్ అయినా స్టోర్ చేసేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది. చూడండి, బిస్కెట్ లోపల కూడా మనకి మంచిగా బోల్గా అయితే వచ్చిందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.